అసలు ధర్మం అంటే ఏమిటి? ధర్మం అంటే చేతిలో ఆయుధాలు పట్టి అర్థం లేని, అర్థం కాని పిచ్చి పిచ్చి నినాదాలతో భయోత్పాదాన్ని సృష్టించడం కాదు. ధర్మం అంటే నీతి, ధర్మం అంటే నిజాయితీ, ధర్మం అంటే మానవత్వం, ధర్మం అంటే న్యాయం, ధర్మం అంటే పరోపకారం, ధర్మం అంటే పెద్దలను గౌరవించడం, ధర్మం అంటే పిల్లలను ప్రేమించడం, ధర్మం అంటే మహిళామణుల మానాన్ని కాపాడటం, ధర్మం అంటే సాటి మనుషుల ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పించడం.